ముప్పై వస్తుంది ఈజీగా ఎకరం.
కాపు సెట్టింగ్ ఎట్లా ఉందంట?
కాపు బాగుంది, దగ్గర కాపు. పోయిన సంవత్సరం కూడా వేసాక నేను.
ఉమ్.
ఇంకా ఏంటంటే తేజాలేమో కోసుకొచ్చేసరికి బుడ్డలు వస్తున్నాయి.
సన్నకాయలు వస్తాయి.
ఇది బిట్టు పోయిన సంవత్సరం మైకో తేజ వేసా, చేను కమ్మలేదు కూడా, కాటాకొస్తుంది కానీ కోసేసరికి గింత గింత వస్తుంది, పొడుగు తక్కువ వస్తుంది.
ఆ, ఓకే. ఉమ్. ఉమ్. అంటే పొడుగు తక్కువ వస్తుంది, కింద బారు ఉంటుంది కానీ పైన బారు
ఒక పైకి వచ్చేసరికి ఇది అవుతుంది. మొత్తం మీద ముప్పై క్వింటాలు వస్తుందండి ఎకరం.
ముప్పై వచ్చిందని అంచనా.
ముప్పై రాకపోతే ఇంకా ఈ కాపు
ఉమ్. అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఖమ్మం జిల్లా ముదిగొండ మండలం వల్లాపురం గ్రామంలోని మన నరసింహమూర్తి గారు వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాం. నల్లమోతు నరసింహమూర్తి గారు పోయిన సంవత్సరం కూడా వసుంధర వేశారు, హరిణి వేశారు. ఆల్రెడీ హరిణి మీద ఒక వీడియో తీసుకున్నాం. ఇది వచ్చేసి Vasundhara double five seven. ఇది వచ్చేసి ఒక ఎకరన్నరలో సాగు చేస్తున్నారు. ఎప్పుడు వేశారు, ఎట్లా ఉందనే విషయాలు నరసింహమూర్తి గారిని అడిగి కనుక్కుందాం. నరసింహమూర్తి గారు, ఇది నల్లరేగడి నేల
అంటే దానిలాగానే ఇది ఏంటంటే నల్ల రేగడి కానీ ప్యూర్ ప్యూర్ నల్ల రేగడి కాకూడదు,
నేల ఉమ్.
రెండు నేల కొంచెం సల్లు నేల
ఓకే ఓకే.
అయితే
ఇది ఇది కూడా ఆగస్టు పదిహేను అట్లా వేసారండి.
ఆగస్టు ఇది వేసి ఈ రెండు బిట్లు వేసుకున్నాక అన్ని వేసినాం.
ఆగస్టు పద్నాలుగు పదిహేను ఆ టైంలో వేశారు.
వేసిన తర్వాత అంతే ఒక్క రెండు రోజులు గ్యాప్ ఇదంతా కూడా.
ఉమ్. మొత్తం ఎకరన్నరలో వేశారు.
వసుంధర ఎక్కడున్నారా?
ఇది డ్రిప్ అన్ని ఎట్లా?
డ్రిప్పే, డ్రిప్ కిందే, మల్సింగ్ కాదు, అంతంతే నీళ్ళు అవుతాయి.
డ్రిప్ పైపులు కింద వేశారు, మల్చింగ్ షీట్ కాదు కానీ డ్రిప్ పైపులు కాలువలు వేశారు, దాని ద్వారా నీళ్ళు వదిలిపెడతారు. మందులు కూడా ఎక్కిస్తారండి దాంట్లో డ్రిప్ లోనే.
మందులు కూడా ఎక్కిస్తాం.
ఓకే.
ఈ యూరియా ఇక మందులు ఏమీ ఎక్కి ఎక్కిలా, పాటు తప్పే వరకు కట్టినాం నీళ్ళు, పాటు తప్పంగా డ్రిప్ బస్సు
ఉమ్. ఓకే. డ్రిప్ పైపులు వేసేసి నీళ్ళు దాంట్లో నుంచే ఇచ్చేస్తున్నారు డైరెక్ట్ గా.
అంతే.
ఓకే. అయితే ఇప్పుడు ఆ,
మందులు కూడా అడుగు మందులు తక్కువ, అడుగు మందులు తగ్గితే ఎక్కువ పెడితే పెరిగిపోయి పాసిపోద్ది.
ఉమ్. ఇప్పుడు ప్రజెంట్ మొదటి కోతకు వస్తున్నారు.
కోస్తున్నారు ఇప్పుడు
ఓకే. ఈ లేబర్ అనేది ఎక్కడి నుంచి వచ్చారండి?
మధ్యప్రదేశ్.
ఎంపీ నుంచి వచ్చారు. రోజుకి ఎట్లా కూలి ఎట్లా ఇస్తున్నారు?
పది రూపాయలు పదకొండు రూపాయలు నడుస్తుంది కేజీ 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 లెక్కన.
కేజీకి కేజీలు లెక్కిస్తున్నారు. ఓకే. రోజుకి ఎన్ని కేజీలకు వస్తారు?
వాళ్ళు గట్టిగా వస్తే ఒక్కొక్కళ్ళు యాభై వస్తున్నారు కానీ నాకు మ్యాక్సిమం ముప్పై ముప్పై ఐదు యావరేజ్ ముప్పై ఐదు వస్తుంది
ముప్పై ఐదు కిలోల వరకు వస్తుంది. ఓకే. ఉమ్.
వాళ్ళకి.
ఓకే. ఎన్ని రోజుల నుంచి వస్తున్నారండి?
నాకు ఇప్పుడు అది ఒక నాలుగు రోజులు ఏరారు, ఇది ఒక నాలుగు రోజులు, ఎనిమిది రోజులు అవుతుంది.
టాగూర్ అనేది ఒక నాలుగు రోజులు అవుతుంది.
నాలుగు రోజులు ఏరారు, ఇప్పుడు ఇల్లులోకి వస్తున్నారు, ఇది మూడో రోజు.
ఇది ఇది మూడో రోజు వస్తున్నారు. ఓకే. ఇది పడ్డకాయ వరకు ఎంత వచ్చండి ఇప్పుడు?
మొత్తం మీద ముప్పై క్వింటాలు వస్తుందండి ఎకరం.
ముప్పై వచ్చిందని అంచనా.
ముప్పై రాకపోతే ఇంకా ఈ కాపు
ఉమ్.
ముప్పై వస్తుంది ఈజీగా ఎకరం.
కాపు సెట్టింగ్ ఎట్లా ఉందంట?
కాపు బాగుంది దగ్గర. కాపు పోయిన సంవత్సరం కూడా వేసాక నేను ఇంకా అనుభవం ఉండబట్టే దాన్ని వేసా.
ఉమ్.
పోయిన సంవత్సరం ఏమో మీరు బతిలా వేయించారు, ఈ సంవత్సరం ఏమో మేమే బతిలా తెచ్చుకున్నాం.
అవును, ఈ సంవత్సరం మీరే వేసారు. ఓకే. కాపు కాయ బారు కూడా బాగానే ఉందండి.
మంచిగా ఉంది. ఏంటంటే తేజాలేమో కొసుకొచ్చేసరికి బుడ్డలు వస్తున్నాయి.
సన్నకాయలు వస్తాయి.
ఇది బిట్టు పోయిన సంవత్సరం మైకో తేజ వేసా, చేను కమ్మలేదు కూడా, కాటాకొస్తుంది కానీ కోసేసరికి గింత గింత వస్తుంది, పొడుగు తక్కువ వస్తుంది.
ఆ, ఓకే. ఉమ్. ఉమ్. అంటే పొడుగు తక్కువ వస్తుంది.
ఒక పైకి వచ్చేసరికి ఇది అవుతుంది.
కింద బారు ఉంటుంది కానీ పైన బారు తగ్గిపోతుంది.
ఈ చేను కమ్మలేదు కూడా, గడ్డి పుట్టింది నేడు తేజ మైకో తేజ వేస్తే. ఈ సంవత్సరం వస్తుంది వేసా, పోవడానికి వీలు లేకుండా అయింది.
ఓకే. ఓకే. ఉమ్.
ఇది ఇంకోటి ఏంటంటే ఈ కింద కాయ ఎంత ఉందో ఈ పై కాయ కూడా కొసకాయ కూడా అంతే బాగుంది.
పై కాయ కూడా. ఉమ్.
ఇది ఆ కింద నుంచి చేను ఆ చేను మొత్తం ఇంతే ఉంది.
కింద నుంచి పడిందండి కాయ. ఇప్పుడు చేను మొత్తం ఇంతే ఉందా? ఉమ్. ఓకే.
చేను మొత్తం ఇంతే ఉంది.
ఓకే.
పోయిన సంవత్సరం వేసింది కాదు, ఇది కమ్మలే చేను మైకో తేజ.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంకా దాన్ని వదిలిపెట్టి దీని జోలికి వచ్చి దీనికి వేసిన
ఓకే.
కూలోళ్ళ మైనస్ అవుతుంది. మా మైకో తేజ అయితే కూలోళ్ళ మైనస్ అవుతుంది, బాగా తక్కువ వస్తుంది.
ఉమ్. అదే కాయ కొంచెం బాగా తక్కువ ఉండటం వల్ల. ఓకే.